Hey amigos, welcome back to our channel. ఎటకెళ్ళకి group 2 mains అయితే పోస్ట్పోన్ అయితే అవుతుంది. కాకపోతే మీరు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఇప్పుడు గ్రూప్ 2 పోస్ట్పోన్మెంట్ ఎలాగైతే సాధించుకున్నారో అప్పుడే ఈ డిమాండ్ కూడా పెట్టి ఉంటే సరిపోయిండేది. మనకి ఏదైతే ఉందో ఆఫ్లైన్ ఎగ్జామ్ వస్తే పేపర్ చాలా కఠినంగా ఉంటుంది. మన గ్రూప్ 2 ప్రిలిమ్స్ పేపర్ అయితే చూడడం అయితే జరిగింది. ఈ ఆఫ్లైన్ ఎగ్జామ్ కాకుండా దీన్ని ఆన్లైన్ ఎగ్జామ్ కింద కన్వర్ట్ చేయమని చెప్పి, అలాగైతే CPT exam computer test అయితే ఉందో, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అయితే ఉందో, అదైతే ఇప్పుడు ఫస్ట్ టైం అయితే ఇంట్రొడ్యూస్ చేస్తారు అన్ని ఎగ్జామ్స్ కి. కాకపోతే ఈ గ్రూప్ 2 ఎగ్జామ్స్ కి చాలా మంది ఈ కంప్యూటర్ దగ్గర ల్యాగ్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి అది రద్దు చేయమని చెప్పి చాలా మంది నుంచి డిమాండ్ ఉంది. ఈ రెండు డిమాండ్స్ కూడా ఇది కలిపి ప్రెజెంటేషన్ చేసింటే అది చాలా బాగుండేది. పోస్ట్పోన్మెంట్ లేకపోయినా పర్లేదు, కాకపోతే ఈ ఆన్లైన్, ఈ CPT ఈ రెండు సాధించినా కూడా ఇంకా ఎఫెక్టివ్ ఉండేది అనమాట, ప్లస్ పాయింట్ ఉండేది. కాకపోతే ఈ రెండు సాధించకుండా పోస్ట్పోన్మెంట్ ఒక్కటి సాధించిన తర్వాత ఈ పెద్దగా మనకి ప్లస్ పాయింట్ అనేది ఏం లేదనమాట. ఈ రెండు నెగిటివ్సే. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ ఆఫ్లైన్ ఎగ్జామ్ అనేది ఎప్పుడైనా సరే నెగిటివే. ఈ ఆన్లైన్ ఎగ్జామ్ ఉండే కంఫర్ట్ వేరు, అది వచ్చే ఎగ్జామ్ ప్యాటర్న్ వేరు, అది చాలా వేరు అనమాట. ఈ చెప్పాలంటే ఒక ఆఫ్లైన్ ఎగ్జామ్ లో మనం చూసిన పేపర్ చదవడానికే మనకు టైం సరిపోకుండా ఉందన్నమాట. ఓకే, 4 in 1 మనకి options, 4 in 1, 4 answers in 1 question, ఇట్లాంటి ప్యాటర్న్ తో ఉంది కదా. అవి వచ్చేసి ఆఫ్లైన్ ఎగ్జామ్ ఇస్తే 60% దాకా ఉంటాయి, ఆన్లైన్ ఎగ్జామ్ ఇస్తే ఒక 30 to 35% మాత్రమే ఉంటాయి అలాంటి క్వశ్చన్స్. కాబట్టి మనకు అక్కడ సేవ్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది, ఎఫెక్టివ్ రాసేదానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మీరు ఎటు తిరిగి ఆఫ్లైన్ ఎగ్జామ్ కి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు CPT కూడా మీరు ఎగ్జామ్ మెయిన్స్ అయిపోయిన తర్వాత చూద్దాంలే అని చెప్పి అప్పుడు కూడా చూస్తారు. మెయిన్స్ నుంచి ఒక పెద్ద కష్టమేం కాదనండి. ఆల్రెడీ ఎవరైతే technical students, BSc computers, BTech students ఎవరైతే ఉన్నారో వాళ్ళు 1 వీక్ చూసుకుంటే సరిపోతుంది, 1 వీక్ లో పికప్ కాగలరు. కాకపోతే అసలు కంప్యూటర్ గురించి నాలెడ్జ్ లేకుండా, టచ్ లేకుండా వాళ్ళకి కొద్దిగా టఫ్ అవుతుంది. వాళ్ళకైతే మినిమం 20 డేస్ టైం అయితే పడుతూ ఉంది. మెయిన్స్ తర్వాత వాళ్ళు పికప్ అవుతారా లేదని చెప్పి అది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. దాని గురించి అయితే ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఎటకేలకి ఇప్పుడు గ్రూప్ 2 మెయిన్స్ అయితే ఆఫ్లైన్ ఎగ్జామ్ లో జరుగుతుంది. అదైతే మీరు దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ కావాలని చెప్పి కోరడం అయితే జరుగుతుంది. అలాగే CPT ఎవరైతే వీకున్నారో ఒకసారి సిలబస్ కూడా ఒక్కరోజు, ఎక్కువ వద్దు, ఒక్కరోజు సిలబస్ మీకు దొరికిన మెటీరియల్ ఉంటే, లేకపోతే ఎక్కడైనా గ్యాదర్ చేసుకోండి, PDF ఉంటే అది గ్యాదర్ చేసుకోండి. ఇప్పటికి అన్ని కోచింగ్ సెంటర్ వాళ్ళు మెయిన్స్ మీద పడ్డారు కానీ CPT మీద ఎవరు పడలేదు. ఓకే, పడినాక మనకు వస్తుందిలేండి. కాకపోతే కొన్ని మెటీరియల్స్ ఉన్నాయి అన్నమాట. ఓకే, ఆ మెటీరియల్స్ మీద ఒకసారి ఒక స్కిమ్ రీడింగ్ అట్లా ఒకసారి ఇచ్చేయండి, మొత్తం ఏమున్నాయి ఏం కదా. ఎందుకంటే తర్వాత కూర్చుంటే అంత కొత్తగా ఉంటుంది అనమాట. ఇప్పుడే జస్ట్ హెడ్డింగ్స్ కానీ టర్మినాలజీ కానీ ఒక్కసారి ఒక్కరోజు వెచ్చించి అన్ని ఒకసారి తిప్పేశారంటే తర్వాత చాలా కంఫర్ట్గా ఉంటుంది తర్వాత రివిజన్ చేసే టైంలో. Anyway, all the best.